కొడుతొక్కడు చస్తే రెండు రాజుగా ఒరే రాజుగా అంటే అంత రక్తం, చాలా రక్తం పోయింది అప్పటికి.
ఏది దేహం నిండా మొత్తం రక్తం.
దేహం నిండా రక్తం, బట్టలన్నీ రక్తం. నాతో పాటు నేను ఒక్కనే కాదు, నాతో పాటు ఇంకొక నలుగురు. నేను చనిపోయాను అనుకొని నాతో పాటు ఒక నలుగురిని వదిలేసి వెళ్ళిపోయారు.
మీరు చనిపోయారు అనుకున్నారా?
చనిపోయాను పోలీసులు చనిపోయారు అనుకొని వెళ్ళిపోయారు. ఇంక చనిపోయారు వీళ్ళని స్ట్రెచ్చర్ల మీద తీసుకొని వెళ్ళిపోదాం అని స్ట్రెచ్చర్లు తేడానికి వెళ్ళిపోయారు.
మిమ్మల్ని కొడితే మీరు అట్లా పడిపోయారు.
పడిపోయారు.
పడిపోతే ఇక చనిపోయారు, వీళ్ళని బాడీలో షిఫ్ట్ చేయండి, ఆ.
షిఫ్ట్ చేయండి అని చెప్పి అనుకున్నారు. కానీ వాళ్ళు వెళ్ళిన లోపు అక్కడ పశువులు కాస్తున్నటువంటి ఒక వ్యక్తి ఎవరో వచ్చి మమ్మల్ని నలుగురిని కొన ప్రాణాలతో ఉన్నాం కాబట్టి ఒక తట్టలో పడుకోబెట్టి వాళ్ళ పాకలోకి తీసుకొని వెళ్ళిపోయి గడ్డి కప్పి దాచాడు.
ఉమ్. ఒక మాట వచ్చి ఇట్లా మారు, ఇట్లా పద్ధతి మార్చుకో, ఇట్లా యేసు ప్రభుని నమ్ముకొని చెప్పగానే మీరు ఎట్లా మారి?
ఉంటుంది అనమాట. కత్తుల దూసుకుపోయినా నెత్తురు టేర్లు వెళ్ళిపోతే హాస్పిటల్ తీసుకెళ్తే చనిపోయాడని నిర్ధారించారని చెప్పి మళ్ళీ తీసుకొస్తున్నప్పుడు ఒక ఏటు ఒడ్డున పడేసినప్పుడు ఆ ఏటు ఒడ్డున ఉన్నటువంటి చీమలు అన్నీ తింటున్న టైంలో ఎక్కడెందుకు పడేయటం, ఊర్లో తీసుకెళ్ళి ఆ మట్టిలో కలిపేద్దాంలే అని అనుకొని మళ్ళీ తీసుకొని ఎత్తుకొని చేయలేదు. మా తాతగారు మాంత్రిక తాంత్రిక ఆ ఇంద్రజాల విద్యలు నేర్చినటువంటి గొప్ప వ్యక్తి. మా తాతగారు ఎలాంటి వాడంటే ఈ పొలాల్లో పంటలు పండించినప్పుడు ఆ పంటల చుట్టూ నక్కల్ని కాపలా, నక్కల తలకాయల్ని కాపలా పెట్టేవాడు. జాలారి జాలరోణ్ణి నేను చేపలెన్ను బట్టినోన్ని, జాలారి జాలరోణ్ణి నేను చేపలెన్ను బట్టినోన్ని, గలిలయ తీరాన లోతైన సముద్రాన పడవ నిండా పంట తెచ్చి ఇల్లు చేరినోన్ని, జాలారి జాలరోన్ని నేను చేపలెన్ను బట్టినోన్ని.
ఏ మత సిద్ధాంతాన్ని బట్టి కానీ, ఏ చదువు జ్ఞానాన్ని బట్టి కానీ, ఈ లోకంలో ఉన్నటువంటి టాలెంట్స్ని బట్టి కానీ, వీటన్నిటిని చూసినప్పుడు వీటన్నిటిని పక్కన పెట్టి యేసు ప్రభునే ఎందుకు నమ్ముకోవాలి?
నా జీవితానికి నాకు మారు మనసు కలగడానికి ప్రేరణ ఉక్కు నూకరాజు అన్నయ్య మొదటి కారణం.
మొదటి కారణం.
Praise the lord. అందరికీ వందనాలు. నేను క్రైస్తవ గద్దర్ జాన్ పీటర్ అనబడే పేరుతో భారతదేశమంతా యేసుక్రీస్తుని ప్రకటిస్తూ దేవుని రాజ్యాన్ని కడుతున్నటువంటి జానపద సువార్త గాయకుణ్ణి. నా తల్లిదండ్రులు చిన్ననాటి నుండి భక్తిపరులు కాదు. విశాఖపట్నం శ్రీహరిపురంలో మా అమ్మ నాన్నలు ఉండేవారు. మా తాతగారు ఊరు అది. అక్కడ నుంచి ఉద్యోగరీత్యా మా నాన్నగారు మాడుగుల ప్రాంతానికి వచ్చి స్థిరపడ్డారు. అక్కడ అమ్మ నాన్నలు లోకంలో తిరిగేవారు. అమ్మ నాన్నలకు నేను రెండవ సంతానం. మాకు చిన్నాన్నలు పెదనాన్నలు అందరూ చాలా ఎక్కువ మంది సంతానం అయినప్పటికీ మా కుటుంబం ఉన్నతమైనటువంటి కుటుంబం. అటు పొలాలు, ఇటు పాడి పశువులు అన్నీ సమృద్ధిగా ఉన్నటువంటి కుటుంబం. ఏదేమైనప్పటికీ అల్లారు ముద్దుగా నన్ను పెంచి పోషించడం వల్ల నేను చదువుకున్నాను బాగా. మరి ఉన్నతమైన చదువుల వరకు చదివి బాగా అల్లారు ముద్దుగా పెంచడం వల్ల చెడు అలవాట్లకు, చెడు మరి కార్యాలకి లోనై సర్కిల్ మరి విపరీతమైనటువంటి సర్కిల్ పెంచుకొని లోకంలో అల్లరి చిల్లరగా తిరిగేటువంటి నేను ఒకనొక దినాన్ని ఉద్యోగరీత్యా మరి నేను శ్రీకాకుళం వెళ్ళడం జరిగింది. ప్రియులారా, నేను ప్రభువుని నమ్ముకోకముందు జరిగినటువంటి సంఘటనలో భాగంగా చెబుతున్న మాట ఇది. నా స్నేహితులు, నాతో తిరిగేవారు అందరూ కూడా చాలామంది మందు తాగేవారు, ప్యాకెట్ ఆడేవారు, రోడ్ల మీద తిరిగేవారు. అసలు దేవుడంటే ఎరగని మనుషులు. అడపదడప అమ్మ నాన్న ఎప్పుడైనా రోమన్ క్యాథలిక్ చర్చ్ వాళ్ళు వస్తే వాళ్ళతో ప్రార్థన చేయించుకునేవారు. కానీ యేసుప్రభు అంటే విశ్వాసం ఉండేది కాదు. అయితే నాకు కూడా విశ్వాసం ఉండేది కాదు. చదువు అయిపోయిన తర్వాత మరి నాకు వివాహం చేశారు. వివాహం అయిన తర్వాత ఉద్యోగం చేయాలనే ఉద్దేశంతో శ్రీకాకుళంలో మందస ఆ ఏరియాలో పలాస, లేకపోతే కవిటి, టెక్కలి, ఇచ్చాపురం ఆ ప్రాంతాల్లో తిరుగుతూ నేను సోంపేట అనేటువంటి ఆ గ్రామంలో ఒక బ్రాంచి పెద్ద గొడవను ఉండేది. ఆ గొడవలో నేను పనిచేసేవాడిని. అదేంటి అంటే సారాయి కంపెనీ. ప్రియులరా, పిలా వెంకట జగ్గారావు గారని వారి ఆధ్వర్యంలో కంపెనీ నడిచేది. అది సిండికేట్ వ్యాపారం. వాళ్ళందరూ నన్ను ఒక ఉద్యోగానికి కుదుర్చుకున్నారు. నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళి నేను ప్రతి ఉదయం సాయంత్రం అమౌంట్ కలెక్టింగ్ చేస్తూ, ఒక్కొక్కసారి జీపుల్లో తిరుగుతూ, క్రేట్లు మోస్తూ అన్ని పని చేసేవాడిని. అనుకోని రీత్యా బాహాడపల్లి అనేటువంటి గ్రామంలో ఒక బృందం పాటలు పాడుతూ, వాళ్ళు పాడుతున్నటువంటి పాటలు ప్రజలకు ప్రజలకు ఉపయోగకరంగా ఉండేటి విధంగా ఉన్నటువంటి పాటలకు నేను ఇన్స్పైర్ అయ్యి వాళ్ళతో పాటు నేను వెళ్ళిపోవడం జరిగింది. సుమారు రెండు సంవత్సరాలు వాళ్ళతో పాటు తిరుగుతూ, వాళ్ళతో పాటు పాటలు పాడుతూ గ్రామాల్లో సంచరించి సామాజిక గీతాలు పాడేటువంటి నేను ఒక రోజున ఆ జరిగినటువంటి దాడుల్లో, కొట్లాటల్లో రక్తపు మడుగులో పడుంటే నన్ను ఎవరో రక్షించి కాపాడి తీసుకొని వాళ్ళ ఊరు తీసుకొని వెళ్ళిపోయి నన్ను క్షేమంగా నా ఇంటికి చేర్చడం జరిగింది. అలా కొంతకాలం మరుగున ఉన్నటువంటి నేను వారు నేర్పించిన సామాజిక గీతాలు పాడుతూ బయట తిరుగుతూ అనేక ప్రాంతాల్లో నేను పాటలు పాడేవాడిని. ఈ పాటలు విన్నటువంటి C P I, Communist Party of India వాళ్ళు నన్ను ప్రజానాట్య మండలి ఆంధ్రప్రదేశ్కి మరి విశాఖ జిల్లా సెక్రటరీగా నన్ను ఎన్నుకోవడం, నేను పాటలు పాడడం, దళాలు తయారు చేయటం ఇవన్నీ చేసేవాడిని. ఎర్ర జెండా పట్టుకొని ఊరూరు తిరిగిన నేను ఈరోజు యేసు జెండా పట్టుకోవడానికి మూల కారణం కొన్ని విషయాలు నేను మీకు చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఏమిటి అని అంటే, సామాజిక గీతాలు పాడుతూ మరి అనేక చోట్ల నేను పాటలు పాడేవాడిని. ఒక రోజున ఉక్కు నగరం సిడబ్ల్యూసి కమ్యూనిటీ గ్రౌండ్ సెక్టర్ ఫైవ్లో నేను పాటలు పాడుతూ ఉన్నప్పుడు నేను పాడుతున్న పాటకు ఒక పెద్ద ఆయన తను ఇన్స్పైర్ అయ్యి ఆ పాటను మళ్ళీ వినాలని నా దగ్గరకు వచ్చి నన్ను తనతో పాటు తన ఇంటికి తీసుకెళ్ళి ఆ పాటను విని ఆ రోజు నాకు తను కన్నీళ్ళు పెడుతూ నాకు కన్నీటితో చెప్పిన మాట, తమ్ముడు ఈ రోజు నుంచి ఈ పాటలు నువ్వు పాడొద్దు అని చెప్పి నాకు కడుపు నిండా అన్నం పెట్టి నాకు డబ్బులు ఇచ్చి కొంత ప్రేమను చూపించి అప్పుడు యేసుక్రీస్తు ప్రభువుని గురించి నాతో చెప్పడం మొదలుపెట్టాడు. ఏం చెప్పాడంటే, యేసుక్రీస్తు నీకోసం మరణించాడు తమ్ముడు, అలాంటి పాటలు పాడడం వల్ల నీకు ప్రయోజనం ఏం లేదు, కానీ యేసుక్రీస్తుని గురించి నువ్వు పాటలు పాడు, దేవుని రాజ్యానికి నువ్వు చేర్చబడతావు, అనేకులను దేవుని రాజ్యానికి వారసులుగా చేస్తావని నాకు సువార్తను ప్రకటించినటువంటి మొట్టమొదటి వ్యక్తి, నాకు మారు మనసు కలగడానికి కారణమైనటువంటి వ్యక్తి ఉక్కు నూకరాజు గారు, బంగారు సాల్మన్ గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉంటారు. వారి ద్వారా నేను విన్నటువంటి యేసుక్రీస్తుని గురించి అడపాదడపా చర్చికి వెళ్ళేవాడిని. అక్కడ వడ్లపూడిలో నేను ఆ ఇంటి అద్దెకు తీసుకొని ఉన్నప్పుడు అక్కడ పాస్టర్ దయానందం అని ఆ పాస్టర్ గారి దగ్గరికి నేను అప్పుడప్పుడు వెళ్ళేవాడిని. పాస్టర్ యోబు పాస్టర్ గారి చర్చికి అప్పుడప్పుడు వెళ్ళేవాడిని. అక్కడ పాటలు పాడుతూ మరి సుజ్ఞానమ్మ గారు చర్చి కూడా పక్కనే ఉండేది, వాళ్ళ చర్చికి కూడా నేను వెళ్ళేవాడిని, పాటలు పాడుతూ ఉండేవాడిని. అలా నేను భక్తిలో ఎదుగుతూ ఎదుగుతూ ఎదుగుతున్న సమయంలో మారు మనసు పొంది పశ్చాత్తాపడి ప్రభువుని తెలుసుకునేటువంటి సమయానికి నేను ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని వదిలిపెట్టి మా మాడుగుల ప్రాంతం వచ్చేయడం జరిగింది. నేను, నా భార్య, పిల్లలు అందరూ కలిపి మరి మాడుగుల ప్రాంతంలో ఉన్నప్పుడు దైవజనులు ఒక ఆయన మా దగ్గరికి వచ్చేవారు. నా దగ్గర పాటలు పాడడానికి ఉపయోగించేటువంటి కంజర ఒకటి ఉండేది. ఆ కంజరిని అడిగేవారు. చర్చిలో పాటలు పాడుతున్నప్పుడు కంజర ఉపయోగించడానికి నా దగ్గరకు వచ్చి కంజర అడిగితే ఆ పక్కన ఎక్కడ ఉంటుంది తీసుకోండి అని హేళన చేసేవాడిని. నేను నా భార్య పేకాట ఆడుకుంటూ ఉండేవాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో నా కోసం మళ్ళా కన్నీరు కార్చినటువంటి గొప్ప దైవజనుడు, నేను బాప్తిసం పొందడానికి, నేను ప్రభు సేవకు రావడానికి నాకు ప్రేరణ కలిగించినటువంటి వ్యక్తి దైవజనులు అపోస్తులు అక్కులా గారు మాడుగుల మండలంలో జంపినటువంటి ప్రాంతంలో సేవ చేస్తూ ఉన్నారు. వారి ద్వారా నేను బాప్తిసం పొంది నేను నా భార్య కట్టుబట్టలతో మరి తర్పీదు కోసం వెళ్ళిపోయాం. మరి యానం దగ్గరలో ఇంజిరం అనేటువంటి ప్రాంతంలో దావిజనులు పిలుపు సుగంధ రత్నం గారు నాకు తర్పీదునిచ్చి, అమ్మగారు అయ్యగారు నన్ను ఎంతగానో ప్రోత్సహించి నాకు దేవుని వాక్యాన్ని బోధించడం జరిగింది. అక్కడి నుంచి నేను బయటకు వచ్చిన తర్వాత అడపాదడప అక్కడక్కడ సువార్త ప్రకటిస్తూ పాటలు పాడుతుండేవాడిని. కానీ నన్ను ఎవరు గుర్తించేవారు కాదు, నా పాటలు ఎవరికి రుచించేవి కాదు. ఎవరైనా పిలిస్తే వెళ్ళి పాటలు పాడేవాడిని, ప్రభువును ప్రకటించేవాడిని, సువార్త చేసేవాడిని. ఎక్కడికి వెళ్ళాలో, ఎలా చేయాలో, ఎలా ఉండాలో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో నేను ఇంకా ఎక్కువగా చదువుకోవడానికి, ఇంకా ప్రభువుని గురించి తెలుసుకోవడానికి మార్గదర్శకులైనటువంటి మరి నా సోదరులు విజయవాడలో ఉంటారు, మరియదాస్ గారు, అలాగనే భాగ్యతారమ్మ గారు, వారిరువురు కూడా నా కోసం సుమారు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి నేను బీటీహెచ్ అలాగే మరి ఎంటీహెచ్ చేయడానికి, మాస్టర్ ఆఫ్ థియాలజీ చదవడానికి వారు కారణమయ్యారు. వారు కూడా నన్ను ఎంతగానో ప్రేమించేటువంటి నా కుటుంబం, వారిని బట్టి నేను దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. తర్వాత నేను తర్పీదు అనంతరం సేవా పరిచర్య నిమిత్తం అక్కడక్కడ తిరుగుతున్నప్పుడు దైవజనులు రూబేన్ గారి ద్వారా ఎల్లవరం అనే ప్రాంతం నుంచి నేను ఎర్రవరం అనేటువంటి ప్రాంతానికి దర్శన రీతిగా వచ్చి ఇవాళ ఇక్కడ సేవా పరిచర్య చేస్తూ ఉన్నాను. ప్రియులారా, అంతకుముందు నా జీవితంలో ఎన్నో ఘట్టాలు, తాగి రోడ్డు మీద పడిపోయేవాడిని, ఒక్కొక్కసారి ఇంట్లో కొట్లాట్లు, ఒక్కొక్కసారి రోడ్ల మీద కొట్లాట్లు, అడవులో తిరుగుతున్నప్పుడు ఎర్రజెండా మోస్తున్నప్పుడు ఆ ప్రజల మధ్య ఇదే జీవితం అనుకునేవాడిని, ఎర్రజెండా మోస్తూ ఇదే సర్వస్వం అని అనుకునేవాడిని. ప్రజానాట్య మండలి జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను జాయిన్ అయిన తర్వాత నారాయణమూర్తి అన్నతోనూ, వందే మాతరం శ్రీనివాస్ గారితోనూ, సుద్దాల అశోక్ తేజ గారితోనూ, మరి నల్గొండలో సుద్దాల భారతి గారితోనూ, ఖమ్మం జిల్లాలో బేగం అనేటువంటి ఎస్కే బేగం అనేటువంటి మంచి సో గాయకురాలు, కమ్యూనిస్ట్ పార్టీ గాయకురాలు ఉండేది, తనతోనూ రసూల్, చంద్ర నాయక్, ఇలా చాలామంది నా సోదరులు సామాజిక గీతాలు పాడుతూ ఉండేవారు. వారి పాటల్లో నుంచి జనపదాలను తీసుకొని ఆ మట్టి పరిమళాన్ని జనపదాలుగా చేసి క్రీస్తు పదాలను కూడించి దానికి కేంద్రీకరించి నేను క్రీస్తుని బట్టి ఎన్నో పాటలు నేను రాశాను. సుమారు ఒక డెబ్బై పాటల వరకు ప్రభు ప్రేమను బట్టి నేను రాశాను. ఆ రాసినటువంటి పాటల్లో నుంచి చాలా పాటలు ప్రాముఖ్యమైనటువంటి పాటలు ప్రాచుర్యం పొందాయి. ప్రజల్లో మంచి పేరు వచ్చింది. భారతదేశం అంతా నేను అన్ని రాష్ట్రాలు తిరిగి వాడబడుతున్నటువంటి సేవకుడిగా నేను మీ ముందున్నాను. ప్రియులారా, నేను ఈ విధంగా నిలబడడానికి కారణమైనటువంటి వ్యక్తుల్లో మొట్టమొదటి నేను ఎర్రజెండా పట్టుకొని తిరుగుతున్నప్పుడు నా తల్లి యొక్క అన్నదమ్ముడు, నా మేనమామ, రే నిన్ను చంపేస్తారు వాళ్ళు, ఏ రోజుకైనా నీ ప్రాణం పోద్ది, నువ్వు మాకు దక్కకుండా పోతావు అని నాకు హితబోధ చేసినటువంటి, మంచి చదువు చదువుకున్నావు, ఏంటి నీకు ఈ కర్మ అని చెప్పి నన్ను హెచ్చరించినటువంటి మొదటి వ్యక్తి నా మేనమామ జి ప్రసాదరావు గారు విశాఖపట్నంలో ఉంటారు, శ్రీహరిపురంలో, మిలిటరీ ఎక్స్ సర్వీస్ మెన్. మరి నావల్లో నావల్ బేస్లో ఉద్యోగం రిటైర్ అయ్యి ఇప్పటికీ కూడా స్టిల్ అలైవ్ జీవించే ఉన్నటువంటి వ్యక్తి. దేవుని ప్రభుని, యేసుక్రీస్తు ప్రభుని నాకు మరొకసారి మరి గుర్తు చేసినటువంటి వ్యక్తి ప్రసాద్ గారు. వారు నాకు మేనమామ. వారి యొక్క మాటల అంతర్యాన్ని నేను గ్రహించుకొని నేను ప్రభువుని అంగీకరించడం, ప్రభు సేవలో కొనసాగడం. ప్రియులారా, నేను పనిచేసినటువంటి దళం <clears throat> నేను విడిచిపెట్టి వచ్చేసినప్పటికీ అది సుమారు పది సంవత్సరాల తర్వాత నేను సేవా పరిచర్యలో ఉన్నప్పుడు ఒక దగ్గర మీటింగ్ జరుగుతుంటే, పాస్టర్ల మీటింగ్ జరుగుతుంది కేకోటపాడు మండలంలో చౌడువాడ దగ్గరలోని నర్సాపురం అనే గ్రామంలో మీటింగ్ జరుగుతుంటే మళ్ళీ వాళ్ళందరూ వచ్చి వచ్చి మళ్ళా దళంలో పట్టుకొని ఎర్రజెండా మోస్తావా లేదంటే చంపేయమంటావా అని అడిగినప్పుడు, ఈరోజు చంపేస్తే రేపటికి రెండు రోజులు బ్రతుకుటి క్రీస్తే చావైతే లాభమే అని ఎంచుకొని మేము ప్రభు సేవ చేస్తామని వారి మీద మేము మరి చెప్పినప్పుడు రెండు నెలలు గడువు ఇచ్చారు. తర్వాత వాళ్ళే లేకుండా పోయారు. తర్వాత వాళ్ళు ఎవరు నా దగ్గర రాలేదు. ఇప్పటి వరకు ఏ గొడవలోనూ కూడా నేను లేను, ఏ కేసులోనూ నేను లేను. ప్రభువుని బట్టి ఎర్ర జెండాను విడిచిపెట్టి యేసు జెండాను మోయడానికి సిద్ధపడి అనేక మందికి నేను బాప్తిస్మం ఇచ్చి సుమారుగా నలభై ఐదు వేల సభల్లో నేను వాడబడ్డాను. ఇప్పటికీ నాకు మ్యారేజ్ రిజిస్ట్రేషన్ రెండు వేల పదకొండులో గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వివాహాలు నా చేతులతో నేను జరిపించాను. నాలుగైదు వేల మందికి సుమారుగా నేను బాప్తిస్తాలు ఇచ్చాను. ప్రభువును ప్రకటిస్తూ దేవుని రాజ్యాన్ని కడుతూ దేవుని పేరిట చిన్న పిల్లలతో మరి నేను ఈ ఈ ప్రాంతానికి సువార్తకు వచ్చాను. ఎర్రవరం అనే ప్రాంతానికి సువార్తకు వచ్చినప్పుడు కట్టుబట్టలతో నేను వచ్చాను. ఇవాళ దేవుడు నాకు అన్నీ సమ సమకూర్చాడు, అన్నీ ఇచ్చాడు. భౌతికంగా మరి ఆత్మీయంగా అన్ని ఆశీర్వాదాలు నేను పొందుకుంటూ ఉన్నాను. నాకు ముగ్గురు పిల్లలు. పెదబాబు బీకామ్ కంప్యూటర్స్ పూర్తి చేశాడు, పెదబాబుకు వివాహం జరిగింది. మరి కోడలు ఎం ఎంఎస్సి సివిల్స్ ప్రిపేర్డ్, అమ్మాయి కలెక్టర్ అవ్వాల్సింది, నేను సేవ చేస్తాను మామయ్య అని సేవకురుగా సేవకురాలుగా నిలబడింది, నాకు మంచి సహకారిగా. నా కుమార్తె జనరల్ నర్సింగ్ మిడ్ వైఫరీ చదివి మరి స్టాఫ్ నర్స్గా పనిచేస్తుంది. నా చిన్న కుమారుడు ఫోటోగ్రఫీ చేస్తాడు, ఈవెంట్స్కి వెళుతూ ఉంటాడు. నా భార్య మంచి సహకారి. నాకున్న సంఘాన్ని అలాగే ఎర్రవరం, అలాగే నాగేంద్రపాలెం పరిసర ప్రాంతాలు పరిచయం చేస్తూ అయ్యన్నపాలెం అనేటువంటి ప్రాంతంలో కూడా నేను ఇప్పుడు సేవా పరిచర్య ప్రారంభించాను. ఎన్నో ఒడిదుడుకుల మధ్య, ఎన్నో కష్టాల మధ్య నలిగినటువంటి నా జీవితాన్ని ప్రభు సేవకు అంకితం చేస్తూ ప్రభువును ప్రకటిస్తూ ఉన్నాను. ఎర్రజెండా పట్టుకొని మోసినప్పుడు నేను తిరిగినటువంటి ఆ ఆ పోరాట యోధులు కొంతమంది నన్ను కొట్టడం, పోలీసుల చేతుల్లో నేను దెబ్బలు తినటం, అలాగే వాళ్ళ చేతుల్లో నేను దెబ్బలు తినటం, నాకు ఇక్కడ ఇక్కడ ఒక గాయమైంది, అలాగే చేతుల మీద ఒక గాయమైంది, వీపు మీద ఒక గాయమైంది. గాయాల పాలైనటువంటి నన్ను గనుడైనటువంటి దేవుడు నన్ను రక్షించి నన్ను కనికరించి తన ప్రేమను నాపై చూపించాడు. నేను ముగ్గురుకు నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే మొదటిగా దేవాది దేవునికి నేను వందనస్తుడను, రుణస్థుడను, ఆయన నన్ను రక్షించాడు. రెండవది, నాకు హెచ్చరిక చేసినటువంటి గొప్ప వ్యక్తి నా మేనమామ జి ప్రసాదరావు గారు. రెండవది, నాకు సువార్త ప్రకటించినటువంటి వ్యక్తుల్లో మొదటి వ్యక్తి ఉక్కు నూకరాజు గారు అయితే, బాప్తిస్మ ఇచ్చినటువంటి వ్యక్తి దైవజనులు అపోస్తులు అకుల గారు. నన్ను చదివించినటువంటి వ్యక్తి మరీదాస్ భాగ్యతారమ్మ గారు. వీళ్ళకి నేను రుణపడి ఉంటాను. ఎందుకు అంటే వారు నాకు చేసిన సహాయాన్ని నేను మర్చిపోకుండా ప్రభువును ప్రకటిస్తూ మధ్య మధ్యలో వారి సాక్ష్యాన్ని నేను చెబుతూ ఉంటాను. ప్రియులారా, నేను చేస్తున్నటువంటి పరిచర్యలో భాగంగా నేను రాసిన పాటల్లో నుంచి జాలారి జాలరోడ్ని అనేటువంటి పాట ప్రాచుర్యం పొందింది. అరారాతు కొండలపై నోవాహు వాడ అనేటువంటి పాట ప్రాచుర్యం పొందింది. చిన్న పడవ దోణి ఎక్కి చేపలకు వస్తావా పేతురన్న అన్నటువంటి పాట ప్రాచుర్యంలోకి వచ్చింది. నా గురించి నేను రాసుకున్న పాట ఏదో రోజున నా బండి వెళ్ళిపోతుంది. నా భార్య అడిగింది, మీకోసం మీరు ఏదైనా పాట రాసుకున్నారంటే నేను పాడి వినిపించాను. బండెళ్ళిపోతుంది ఏదో రోజున నీ బండెళ్ళిపోతుంది అని, కట్టెలపై ఈ శరీరం పెట్టక తప్పదు అని, కట్టుకున్న వాళ్ళు కుప్పలాగా కూలిపోయిన, అన్నదమ్ములు అడ్డగించిన, ఆత్మీయులు ఎదురొచ్చిన, బంధువులంతా బతిమలాడి ఏడుకున్న, కళ్ళ నీరు కాలువలో పారిన ఈ భౌతిక దేహం అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి అని, మూడు అడుగులు వెడల్పు ఆరడుగులు పొడవు జాగవ తప్ప ఈ లోకంలో ఏది లేదు అని, ఏదో రోజున మన బండి వెళ్ళిపోతుందని నేను పాట రాసి పాడడం జరిగింది. అంతేకాదు, చెడు తావు పడుతున్నటువంటి యవనస్తులు, మరి చుట్టలు, బీడీలు, సిగరెట్లు, ఖైనీలు, పాన్ పరాకులు నవ్వుతున్న వారి కోసం నేను పాట రాశాను. రూపాయి పట్ల నా రూపాన్ని మార్చింది అని ఒక వ్యక్తి, ఫోటోగ్రఫీ చేస్తున్నటువంటి వ్యక్తిని క్యాన్సర్ వెంటాడి చంపేస్తున్న టైంలో అతడు చెబుతున్న మాట, ఒక కైనీ ప్యాకెట్ నా రూపాన్ని మార్చింది, ఆ కైనీ ప్యాకెట్ నవ్వడం వల్ల నేను ఎలాగ అయ్యాను అని అతను చెప్పిన సాక్ష్యాన్ని బట్టి నేను ఒక పాట రాశాను. అది రూపాయి పట్ల నా రూపాన్ని మార్చింది అనేటువంటి పాట. ప్రియులారా, ఇంకా నేను చాలా పాటలు రాశాను. మరి గద్దర్ గారితో నేను తిరిగాను, అలాగే ఆ గోరేటి వెంకన్న గారితో నేను ఉన్నాను, నారాయణమూర్తి గారితో నేను ఉన్నాను. సినిమా రంగంలో నేను మంచి ప్రాధాన్యత నేను కూడా పొందుకున్నాను. అక్కడ ముఖానికి రంగేసుకొని బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత నేను ప్రభు గురించి ప్రకటిస్తూ నా ముఖానికి ఉన్న మాస్క్ తీసి నిజమైన దేవుడు యేసుక్రీస్తుని ప్రకటించడానికి ఇష్టపడుతూ ప్రపంచమంతా తిరుగుతున్నాను. ఈ రోజున నేను చేస్తున్నటువంటి ఈ పరిచర్యలో నాకు సహకారులు చాలామంది ఉన్నారు. ప్రియులారా, కట్టుబట్టలతో నేను సేవకు వచ్చిన వాడిని ఈ రోజున నేను మరి ఎనలేని ప్రేమను పొందాను. ప్రభు కృపను బట్టి నేను దీవెనకరంగా ఆశీర్వదించబడ్డాను. ఈ సాక్ష్యాన్ని మీతో ఎందుకు పంచుకుంటున్నాను అని అంటే, ప్రియులరా, తెగిన గాలిపటం లాంటి నా జీవితం. ఒకప్పుడు మా నాన్నగారు మంచిగా చదువుకున్నటువంటి నన్ను మెచ్చుకున్నారు. నేను యేసు ప్రభువుని అంగీకరించిన తర్వాత అదే నాన్నగారు ఏమన్నారంటే, నువ్వు ఎవరో దేవుణ్ణి నమ్ముకున్నావు, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపో అన్నారు. ఆర్టీసీలో ఉద్యోగం చేస్తూ బయటకు వచ్చిన తర్వాత వేలాది రూపాయల జీతాన్ని విడిచిపెట్టి ప్రభు కొరకు నేను బయటకు వచ్చాను. ప్రభు సేవలో ముందుకున్నాను. కన్నీళ్ళు, కడగళ్ళు, శోకాలు, శోధనలు ఎన్నో ఉన్నాయి నా జీవితంలో. నేను అనుభవించిన కష్టాలు చాలా ఉన్నాయి. నా పిల్లలకు సరైన తిండి పెట్టుకోలేక ముగ్గురు పిల్లల్ని దైవజనులు సరైన ఇజ్రాయెల్ గారి దగ్గర అనకాపల్లిలో ఉంచి చదివించాను. వారు పెంచి పెద్ద చేసి చదివించి ప్రయోజకులు చేసి నా దగ్గరకు మళ్ళీ పంపించారు. ఆ టైంలో నేను నా భార్య గాలం రవ్వలు పట్టుకొని చెరువుల్లోకి వెళ్ళి చేపలు పట్టుకొని ఆ చేపలను అమ్ముకొని బియ్యం కొనుక్కొని తిన్న రోజులు నాకు గుర్తున్నాయి. గంజి తాగిన నేను ఈరోజు బెంజ్ కారులో తిరుగుతున్నాను. సైకిల్ కొనుక్కోవడానికి ఆ అవకాశం లేని నేను ఈరోజు విమానాలు ఎక్కుతున్నాను. కారణం ఏమిటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు కృప. నేను ఆ రోజున జాలరిగా గాలం పట్టినటువంటి నన్ను ఆ దేవుడు మార్చి మనుషులు పట్టే జాలరిగా చేసినందుకు గాను జాలారి జాలరోని అని పాట రాశాను. ప్రియులారా, ప్రతి పాటకి దాని వెనక ఒక సాక్ష్యం ఉంటుంది. ఆ సాక్ష్యాలను బట్టి నేను పాటలు రాసి ప్రభువుని ప్రకటిస్తూ ఉంటాను. చాలా పాటలు నేను ఆ కరోనా దినాల్లో కూడా నేను చాలా పాటలు రాశాను. సామాజిక గీతాలు ఎన్ని పాడినా ప్రజలను ఆ మార్పు మార్పు, విప్లవం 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 అని తుప్పు పట్టిన తుపాకీతో ప్రజల్లో మార్పు తెద్దామని అనుకున్న పరిస్థితులు. కానీ ఈ రోజున వాక్యం అనేటువంటి ఖడ్గమును చేత పట్టుకొని ప్రజలను అనేకులను దేవుని వైపు తిప్పడానికి ఈ వాక్య ఖడ్గాన్ని ధరించుకొని బైబిల్ని చేత పట్టుకొని నేను ప్రభు సేవలో ముందుకు సాగుతూ ఉన్నాను. ప్రియులారా, ప్రభు నన్ను కరుణించినటువంటి కనికరించినటువంటి నాటి నుండి నేటి వరకు బైబిల్ గ్రంథాన్ని చేత పట్టుకొని ప్రభువును ప్రకటిస్తూ ఉన్నాను. ప్రభువు నాకు మరి ఏ రోజున నన్ను విడిచిపెట్టలేదు. నాకు సహాయకుడిగా నన్ను వెన్నంటే ఉండి నన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఏది అవసరమో అన్ని అవసరాలు తీరుస్తూ ఏ ప్రాంతం వెళ్ళినా ఆ ప్రాంతంలో బలంగా వాడబడుతూ ఉన్న దైవజనుడిగా నేను తక్కువ టైంలో ఎక్కువగా ఎదిగినటువంటి సేవకుడిగా నేను గర్విస్తూ ఉన్నాను. ఏ ప్రాంతంలో కాలు పెడితే ఆ ప్రాంతాన్ని నాకు ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు, పూర్వము హింసకుడను దోషకుడను హానికరుడనైన నన్ను మరి ఆయన కరుణించాడు, కనికరించాడు. ఆయన కృపచేత మాత్రమే నన్ను పిలిచి తన సేవను అప్పగించాడు. అందుకే ఈ సేవా పరిచర్యలో ప్రాణం పోయేంత వరకు, నా జీవితం ఉన్నంత వరకు ప్రభువును ప్రకటిస్తూ ప్రభు కొరకు నా జీవితాన్ని అంకితం చేస్తూ ఉన్నాను. ఏ స్టేజ్ మీదైనా నేను పాటలు పాడేటప్పుడు నా ఊపిరి ఆగినా అది ప్రభు కొరకు మహిమే అని నేను గర్విస్తూ ఈ మాట ప్రకటిస్తూ ఉంటాను. ఎర్ర జెండాను వదిలిపెట్టిన నేను యేసు జెండాను పట్టుకొని నేను ఈ రోజున ముందుకు గర్వంగా వెళుతున్నాను. దానికి కారణం ఏమిటంటే నన్ను రక్షించిన నజరేయుడైనటువంటి యేసు. ఆ యేసును నన్ను ఆ ప్రాణాలతోనే ఆయన సజీవంగా ఏదో రోజున ఆయన సన్నిధికి చేర్చుకుంటాడనే నమ్మకంతో నేను పాడుతూ ఉన్నాను. నేను ఎక్కడ పాడినా ప్రభువుని గురించి పాడుతూ ఉన్నాను. సామాజిక గీతాలు ఎన్నో పాడినా నేను అదే నోటితో ప్రభు గురించి పాడుతూ ఉన్నాను. ప్రియులారా, ఒకానొక సమయంలో ఒక తల్లిగారు తన యొక్క లేక లేక పుట్టినటువంటి కుమారుణ్ణి తీసుకుని ఒక హాస్పిటల్కి వెళ్ళిందంట. హాస్పిటల్కి వెళితే హాస్పిటల్లో అబ్బాయి చనిపోయాడు, తీసుకెళ్ళిపోండి అని డాక్టర్ గారు నిర్ధారించి పంపించేస్తే ఆ అబ్బాయిని తీసుకొని వచ్చి ఒక ఏటు ఒడ్డున పడసేసి వాళ్ళు చేతులు కాళ్ళు కడుక్కొని ఆ తల్లి ఆ తండ్రి వెళ్ళిపోతున్న టైంలో ఎందుకో పేగుబంధం గుర్తుకొచ్చి అక్కడెందుకు వదిలిపెట్టేయాలి, ఏ శ్మశానంలోనూ మన ఊర్లోనే పాతి పెడదామని చెప్పి ఆ పిల్లోని తీసుకొస్తున్నప్పుడు మధ్యలో ఈ కదలికలకి ఆ పిల్లోడికి కదలికలు వచ్చినాయంట. కదలికలు వచ్చినటువంటి ఆ పిల్లోని తీసుకొచ్చి ఇంటి దగ్గర పడుకోబెడితే ఆ తోవంటు వెళుతున్నటువంటి వ్యక్తులు కొంతమంది సువార్త చేస్తూ యేసుక్రీస్తు నిన్ను రక్షిస్తాడు, బ్రతికిస్తాడు, ప్రేమిస్తాడు, కృప చూపిస్తాడు, నువ్వు ప్రభువుని అంగీకరిస్తావా అని ప్రకటిస్తుంటే వాళ్ళని తీసుకొచ్చి ఆ అబ్బాయి కోసం ప్రార్థన చేపిస్తే ఆ అబ్బాయి బతికాడని చెప్పి ఆ తల్లిగారు సాక్ష్యం చెప్పారు. ఆ అబ్బాయి ఎవరో కాదు, అది నేనే. ఆ రోజున ధనుర్వాతంతో, పక్షవాతంతో, కీళ్ళ నొప్పులతో మరి మెడంతా పట్టేసి ఊపిరాగిపోయి కోమాలోకి వెళ్ళిపోయిన నేను మరలా బ్రతికి ప్రభు కొరకు జీవించాలని ఆ రోజున దేవుడు నిర్ణయించాడు. ఈ రోజున నన్ను నడిపిస్తూ ఉన్నాడు. చాలామంది సేవకులు, గొప్ప గొప్ప సేవకులతో నాకు పరిచయాలు ఉండి నేను వారితో వాడబడ్డాను. చాలామంది సేవకులు నన్ను వాడుకున్నారు, దేవుని సన్నిధిలో నిలబెట్టారు, దేవుని కొరకు నన్ను ప్రేరేపించారు, నన్ను ప్రోత్సహించారు. అందును బట్టి నన్ను ప్రేమించిన దైవజనులందరికీ వందనాలు, నన్ను పిలుస్తున్నటువంటి దైవజనులందరికీ వందనాలు, నన్ను ఎంతగా ప్రేమించే విశ్వాస కుటుంబాలకు, సిలువు రక్త బంధువులకు నేను వందనస్తుడను, అందరికీ నేను కృతజ్ఞుడను. ఈ ఊపిరి ఉన్నంత వరకు, ఊపిరి ఆగేంత వరకు ఆగని ప్రయాణం ఇది. సువార్త అందని గ్రామాలకు సువార్త ప్రకటిస్తూ నడిచి వెళ్ళి ఎనిమిది సంవత్సరాలు నడిచి చాలా ప్రాంతాలు నేను సువార్త చేశాను. కొండల్లో, కోనల్లో, లోయల్లో, అడవుల్లో, మరి ఏటిలో, సెలయేటిల్లో చాలా మరి గ్రామాల్లో నేను సువార్త ప్రకటించాను. అనేక ప్రాంతాల్లో నాకు దేవుడు ఒక సెలబ్రిటీగా నన్ను చేసి నన్ను ఎన్నుకున్నందుకు గాను నేను దేవునికి మహిమ చెల్లిస్తూ, దేవుడు ఇంకా నాకు ఆయుష్కాలం ఇస్తే, ఇప్పుడు నాకు ప్రస్తుతం యాభై సంవత్సరాలు, ఇంకా నాకు ఆయుష్కాలం ఇస్తే ప్రభువును ప్రకటించడానికి నేను ఇష్టపడుతున్నాను. అనేక మారులుగా మరి నేను ప్రభు కొరకు నేను ఉపయోగపడాలనే ఉద్దేశంతో నన్ను నేను తగ్గించుకొని నా యొక్క ప్రాణాన్ని ఆయన కొరకు అంకితం చేస్తూ, నా జీవాన్ని ఆయనలో ఉంచుతూ, నా కుటుంబం అంతటినీ సరిదిద్దుకుంటూ దేవుని ప్రేమను ప్రకటిస్తున్నాను. నేను రాసిన పాటల్లో నుంచి ప్రియులారా ఒక పాట, మొట్టమొదట నేను రాసిన పాట, కొమ్మలలో కోయిలమ్మ పాట పాడింది, నెమలమ్మ నాట్యమాడి యేసుని చాటింది. కొమ్మలలో కోయిలమ్మ పాట పాడింది, నెమలమ్మ నాట్యమాడి యేసుని చాటింది. రేలా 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 రే రేలా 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 రే. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో, కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఏసయ్య మాట చాటాలా, ఆ ఏసయ్య పాట పాడాలా. ఈ పాట నేను ఫస్ట్ రాసిన పాట. తర్వాత నేను ఇందాక చెప్పినట్లుగా గాలం పట్టుకొని తిరుగుతున్న నన్ను దేవుడు, నువ్వు చేపలు పట్టే జాలరివి కాదు, మనుషులు పట్టే జాలరివి అని చెప్పి నేను నన్ను దేవుడు మళ్ళీ మరొకసారి హెచ్చరించినప్పుడు ఒక పాట రాశాను. అది జాలారి జాలరోణ్ణి నేను చేపలెన్నో పట్టినోణ్ణి, గలిలియా తీరాన లోతైన సముద్రాన పడవ నిండా పంట తెచ్చి ఇల్లు చేరినోణ్ణి, జాలారి జాలరోణ్ణి నేను చేపలెన్నో పట్టినోణ్ణి. ఈ పాట రాశాను. తర్వాత చెడు తోవలో పెరుగుతున్నటువంటి యవనస్తులు మరి వారి జీవితాలు బాగుపరుచుకోవాలని రూపాయి పొట్లం రూపమంతా మార్చినాది రూపాయి పొట్లం, నా రూపాన్నంతా మార్చినాది రూపాయి పొట్లం. పటాసని ఒకడంటే మటాసని ఒకడంట, గుట్కాయని ఒకడంటే ఖైనీ అని ఒకడంట, పేర్లు మారుతున్నాయి కానీ విషం రూపు మారలేదు. రూపాయి పొట్లం రూపాన్నంతా మార్చినాది రూపాయి పొట్లం. ఈ పాట రాశాను. తర్వాత అరారాతు కొండలపై నోవాహు వాడ, సువార్త నూట ఇరవై సంవత్సరాలు ప్రకటించినటువంటి నోవాహు తాత ఈ మాటే ప్రజలు వినలేదు. నా మాట నీ మాట ఎవరు వింటారు సోదరా? అయితే ఆ వాడలోకి వచ్చిన వారు ప్రభు మాట్లాడితే వాళ్ళందరూ వాడలోకి వస్తారు, రక్షించబడతారు. ఆ రోజు ఎనిమిది మంది రక్షించబడ్డారు. ఈరోజు ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ప్రపంచంలో ఉన్నారు అని ఈ పాట రాశాను. ఆ రోజు పిచ్చోడు అన్నారు నోవాహును వాడ కడుతుంటే, ఈరోజు ఆ పిచ్చోడు కడుపును పుట్టిన జనాంగమే ప్రపంచమంతా ఉన్నారు. ఆ జలప్రలయంలో అందరూ అతలాకుతలం అయిపోయారు. ఈ రోజున మరి మిగిలి ఉన్నటువంటి మనుషులుగా ఆ ఎనిమిది మంది గర్భాన పుట్టిన వాళ్ళు మాత్రమే ఉన్నారని నేను పాట రాశాను. ప్రియులారా, అరారాతు కొండలపై నోవాహు వాడా, నోవాహు తాతయ్య చేసింది వాడా, వాడలోకి నీ వస్తావా తమ్ముడు లోకాన్ని వదిలి రానంటావా?
వాడలోకి నీ వస్తావా చెల్లి, లోకమొదిలి రానంటావా? నీతి గల నోవాహు వాడను చేస్తుంటే బుద్ధి లేని ప్రజలంతా పిచ్చోడన్నారే. పిచ్చోని కుటుంబం రక్షింపబడుతుంటే బుద్ధి లేని ప్రజలంతా నీట మునిగి సచ్చిరి. ఆ రోజున జలప్రలయం వచ్చి మూడు వందల డెబ్బై ఐదు రోజులు నీళ్లు భూమి మీద నిలబడి ఉన్నప్పుడు అందరూ చనిపోయారు. ఎనిమిది మంది మాత్రమే మిగిలారు. ఆ ఎనిమిది మందితో మళ్ళా నూతనమైనటువంటి క్రియేషన్ జరిగింది. అందుకే వాడలో నన్ను ఉంటావా తమ్ముడు, లోకం వదిలి రానంటావా. అందును బట్టి నన్ను అభిమానించేటువంటి నా అభిమాన నా కుటుంబ సిలువ రక్త బంధువులందరికీ మరొకసారి నేను నమస్సులు తెలియజేస్తూ నా యొక్క ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. దేవుడు ఈ సాక్ష్యాన్ని అనేక మందిలో ఒక ప్రేరణ కలిగించి ప్రభు రాజ్యానికి వారసులుగా చేయునుగాక. ఆమెన్.